హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను క్యారెట్తో పచ్చడి ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. అలాగే మనకి ఇప్పుడు క్యారెట్స్ బాగా దొరికే సీజన్ కదా. క్యారెట్ కర్రీ చేస్తే పిల్లలు తినరు కదా, ఈ విధంగా పచ్చడిలాగా చేసి పెట్టామంటే వాళ్ళు చాలా హ్యాపీగా తినేస్తారు. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, దోశలోకి కూడా తినొచ్చు. ఫస్ట్ దీనికోసం నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు కూడా పక్కన పెట్టుకోవాలి. కొంచెం శనగపప్పు కూడా. ఇవన్నీ కలిపేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా వేగితే సరిపోతుంది, బాగా వేగాల్సిన అవసరం లేదు. శనగపప్పు, ధనియాలు, అలాగే ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకుంటాము. మెంతులు మంచిగా ఎర్రగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకుందాము. ఇలా కలుపుతూ చక్కగా వేపేసుకోవాలి. మనం ఆయిల్ వేసాం కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోదు, తొందరగానే వేగిపోతుంది. ఆయిల్ అలాగే ఉంచేసి వీటిని సపరేట్గా తీసుకోవాలి. దీన్ని పక్కకు అనేసి వేరే బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. నేను ఒక హాఫ్ కేజీ వరకు క్యారెట్స్ పచ్చడి చేస్తున్నాను. దానికోసం ఒక 15 to 20 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి బాగా స్పైసీగా లేవు, అందుకే కొన్ని ఎక్కువ తీసుకున్నాను. మీరు స్పైసీగా ఉండే మిర్చి తీసుకున్నారంటే కొంచెం తక్కువగా తీసుకోండి, ఒక 7-8 వరకు తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక 2 టమాటాలు కూడా తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి అలాగే చింతపండు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేస్తే కొంచెం స్పైసీగా ఉంటే స్వీట్నెస్ కొంచెం తగ్గుతుంది కదా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లో నెయ్యి వేసి చక్కగా తినిపించామనుకో పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. క్యారెట్ కర్రీ చేస్తే వాళ్ళు తినరు కదా, ఈ విధంగా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా బాగా తినేస్తారు. లంచ్ బాక్స్లోకి కానీ దోశలోకి కానీ మనం ఈ విధంగా చేసి పెట్టుకుంటే వాళ్ళు బాగా తింటారు. ఇది 1 వీక్ నుంచి 10 డేస్ వరకు మంచిగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఏం పాడైపోదు. హాఫ్ కేజీ వరకు క్యారెట్స్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఏ విధంగానైనా కట్ చేసుకోండి, మరీ చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వీటిని మిక్సీలో వేసేసుకుంటాం కాబట్టి కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో వేసేసుకొని ఒక 5 to 10 minutes వరకు మగ్గనిద్దాము. క్యారెట్ మగ్గడానికి ఎక్కువ టైం ఏం తీసుకోదు, తొందరగానే మగ్గిపోతుంది. మనం ఆయిల్ వేసి కూడా మగ్గిస్తున్నాం కాబట్టి ఫాస్ట్గానే మగ్గిపోతుంది. పొద్దున్నే లంచ్ బాక్స్ పెట్టాలన్నా పిల్లలకి స్కూల్కి టైం అయ్యేటప్పుడు ఈ విధంగా చేసామంటే ఇది ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఇలాంటి రెసిపీస్ మనం మార్నింగ్ ఈజీగా చేసుకోవచ్చు. ఒక 15 నుంచి 20 మినిట్స్లో అయిపోతుంది.
క్యారెట్ మగ్గడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి తొందరగానే అయిపోతుంది. క్యారెట్ మగ్గి చల్లారేలోపు మనము వేయించి పెట్టుకున్న ధనియాలు అలాగే జీలకర్ర, ఎండుమిర్చి కూడా మిక్సీలో వేసుకుందాం. దాంట్లో కొన్ని వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఒక 7-8 వరకు వెల్లుల్లి కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత మనము వేయించి పెట్టుకున్న మిర్చి అలాగే టమాటా కూడా వేసి కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈలోపు మనకు క్యారెట్ కూడా చల్లారిపోయి ఉంటుంది, అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరీ మెత్తగా అవ్వక్కర్లేదు, కొంచెం ముక్కలు ముక్కలు తగిలితే కూడా బాగుంటుంది. బాగా మెత్తగా చేయకుండా కచ్చపచ్చగా దంచుకోండి క్యారెట్ వేసాక. దీంట్లోనే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను 3/4 స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు టేస్ట్ చూసుకొని వేసుకోండి. మిర్చి కారం ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయింది. దీన్ని మనం పోపు వేసుకుంటే మనకి క్యారెట్ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి క్యారెట్స్ కదా స్వీట్గా ఉంటుంది అనుకోవడానికి ఏం లేదు. స్పైసీ మనం ఎక్కువగానే మిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడు మనకి ఈ సీజన్లో క్యారెట్స్ బాగా దొరుకుతాయి కదా, ఇప్పుడు మనం చక్కగా చేసి పెట్టుకున్నామంటే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. మనం చపాతీలకు కానీ దోశలోకి కానీ తినొచ్చు. మనకి బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి అలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇంట్లో ఈ విధంగా చేసి స్టోర్ చేసుకున్నామంటే రెడీగా ఉంటుంది. మనం సపరేట్ కర్రీ ఏం చేయాల్సిన అవసరం లేకుండా. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాం. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగు వేసుకోవాలి. మనం ఏ పచ్చడి చేసుకున్నా కొంచెం ఇంగు యాడ్ చేసామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే మనం మిక్సీలో వేసేసుకున్న పచ్చడి కూడా వేసేసుకోవాలి. నేను ఎప్పుడైనా పచ్చడి చేసినప్పుడు ఈ విధంగా ప్యాన్లో వేసి ఒక 2 మినిట్స్ వరకు వేపుకుంటాను. ఎక్కడైనా తడి ఉన్నా కూడా పోతుంది, తొందరగా పాడవకుండా ఉంటుందని. ఎక్కడైనా తడి ఉందంటే మనం ఎక్కడ వాటర్ యాడ్ చేసుకుంటూ చేయలేదు ఇది కాబట్టి తడి లేకుండా చేసుకున్నామంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో పెట్టేసుకోవడమే. మనం అప్పటికప్పుడు కూడా తినేయచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఒక 1 వీక్ వరకు కూడా తినొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో చెప్పండి. క్యారెట్స్తో ఎప్పుడు రొటీన్గా ఫ్రై కర్రీ కానీ స్వీట్ కానీ ఎప్పుడు అదే విధంగా చేసుకోవడం కన్నా అప్పుడప్పుడు ఈ విధంగా పచ్చడి కూడా చేసి చూడండి. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching my channel.